తెలుగుదేశం రేపు అధికారంలోకి రాగానే ముందుగా ఈ అంబేద్కర్ విదేశీ విద్య, అంబేద్కర్ పేరు తీసేశాడు, జగన్ విదేశీ విద్య అంట. వీడు అంబేద్కర్ కంటే పీకినోడు, ఏదో పెద్ద పుడింగాడ. ఆదర్శాల్లో కానీ, ఆచరణలో కానీ, ఆలోచనలో కానీ అంబేద్కర్ కాలి గోటికి పనికిరాని ఇది అంబేద్కర్ విద్య, విదేశీ విద్య పేరు తీసేసి జగన్ విదేశీ విద్య అని పేరు పెట్టాడు. దాని తర్వాత ప్రభుత్వం రాగానే, ఏర్పడగానే అందరూ కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇప్పిస్తామని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మన ఎస్సీ వాళ్ళు ఉన్నారు, మన నిరుద్యోగులకి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి కల్పించింది మన తెలుగుదేశం. అలాగే ఈ యొక్క దళిత ఎవరైతే యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ₹1 కోటి దాకా ఆర్థిక సహాయం అందించింది మన తెలుగుదేశం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎస్సీ వార్డుల్లో కూడా సీసీ రోడ్లు అయితేనేమి, సీసీ డ్రైనేజీలు అయితేనేమి నిర్మించింది మన తెలుగుదేశం. మరి మనం చూస్తున్నాం ఈ యొక్క వైకాపా ప్రభుత్వంలో, వైకాపా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళకి ఈ యొక్క దళితుల మీద కేవలం వాళ్ళ చిత్రహింసలకు గురి చేసే ఈ జగన్ ఒక దళిత ద్రోహి అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆనాడు కోవిడ్ సమయంలో మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని ఎంతో చిత్రహింసలు పాలు చేసి ఆయన మరణానికి కారకులయ్యాడు. అలాగే మన ఈ యొక్క ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తే ఈ యొక్క దళిత పేద దళితులను శిరముండనం చేయించారు. అలాగే వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడు, కార్ డ్రైవరు, అతన్ని హత్య చేసి అతని శవాన్ని డోర్ డెలివరీ చేశారు. అలాగే అమరావతి రైతుల కోసం ఉద్యమించిన నాయకుల మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టారు.